చైతన్య రథం వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి మీద కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యల మీద రాష్ట్రం అంతా మండిపడతా ఉంది. ఆ వ్యాఖ్యల మీద స్పందించడానికి, విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి అలాంటి వ్యాఖ్యలు సమర్థనీయమా, సమాజం ఎలా తిరగబడాలి ఏంటి అనేది మీద అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మం గారు, మన చైతన్య రథం వీక్షకులు కూడా.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలను మీరు ఎలా చూస్తారు? ఈ సమాజానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మనం అంత సందేశం ఇచ్చే అంత గొప్పవాళ్ళం కాదు, కానీ ఒకటి మాత్రం చెప్పగలం బ్రహ్మం గారు, ఏ గూటి చిలక ఆ గూటి పలుకు పలుకుతుందని. Prasanna Kumar Reddy గారు కూడా నల్లపరెడ్డి ఫ్యామిలీకి చెందిన వ్యక్తి అయినప్పటికీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండటం మూలాన వాళ్ళ ఆ పార్టీ నాయకులతో అంటకాగతంతో ఆ సంస్కృతి ఆయనకి కూడా వంట పట్టింది అనిపించింది. ఎందుకంటే మేము నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారిని కూడా చూసాం. నిన్న మొన్న చూస్తే ఆయన చెప్తున్నాడు, దాదాపు తొమ్మిది సార్లుగా వాళ్ళ కుటుంబీకులు తండ్రి కానీ ఈయన కానీ అక్కడ కోవూరు నుంచి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. సరే, మొన్న ఎన్నికల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో అతి ఘోరమైనటువంటి పరాజయాన్ని కూడా ఆయన చూశాడు. అందులోనూ ప్రత్యర్థి మొట్టమొదటిసారిగా ప్రజా జీవితంలోకి వచ్చిన Prashanthi reddy. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఆమె అంతకుముందు రాజకీయాల్లో కానీ అసలు ప్రజా జీవితంలో కూడా లేని వ్యక్తి.
సేవా కార్యక్రమం తప్ప రాజకీయాలతో సంబంధం లేదు.
అంతే, వాళ్ళు సేవా కార్యక్రమాల్లో అయితే ఉన్నమాట వాస్తవం. అందువల్ల ఆమె డైరెక్ట్గా వచ్చింది కాబట్టి అంత మెజార్టీ కూడా సాధించింది. ఇప్పుడు Prasanna Kumar Reddy గారు ఆత్మ పరిశీలన చేసుకునేవాల్సిన సమయం తప్ప ఆమె మీద ఇలాంటి అసభ్యకరమైనటువంటి, అభ్యంతరకరమైనటువంటి, అప్రజాస్వామ్యమైనటువంటి, అనాగరికమైనటువంటి వ్యాఖ్యలు చేసే సందర్భం అయితే కాదు. కానీ ఆయన ఒక రకమైనటువంటి అసహనంలోకి వెళ్ళిపోయాడు. మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ, దాని అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా మిగిలిన ముఖ్యులు అందరూ ఎలాంటి అసహనంలో ఉన్నారో, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఈ సోషల్ మీడియా ఎలా ఉందో, Prasanna Kumar Reddy కూడా ఆ స్థాయిలోనే నిన్న బయటపడిపోయాడు. అసలు ఆయన వ్యాఖ్యలు అంటే ఎట్లా ఉన్నాయంటే ప్రసన్న కుమార్ నోట జగన్మోహన్ రెడ్డి మాట అన్నట్టుగా ఉంది. అలా అంటే ప్రసన్న కుమార్ అంటే ఈయనకి పెద్ద చరిత్ర లేకపోవచ్చు, కానీ తండ్రి శ్రీనివాసరెడ్డి గారు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో పనిచేశారు. అప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగాను I think R and B కూడా చేసినట్టున్నారు. ముఖ్యమైన శాఖలు చేశాడు. రామారావు గారికి ఒక కుడి భుజం లాగా ఉండేవాడు. ఏదైనా పార్టీ క్లిష్ట సమయంలో ఆయనకి అంతరంగికమైన సలహాలు చెప్పడం కానీ చేశాడు. అలాగే చెన్నారెడ్డి గారి మంత్రివర్గంలో కూడా కే ఆరోగ్య శాఖ మంత్రిగా చేశాడు. అయితే వీళ్ళిద్దరితోనూ తర్వాత ఆయన విభేదించడం ఇవన్నీ తర్వాత అంశాలు. కానీ ఉన్నంతకాలం మాత్రం చాలా ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా, ప్రజా జీవితంలో ఒక సింపుల్ జీవితం, తర్వాత అవినీతి లేని జీవితాన్ని గడిపిన వ్యక్తిగా అయితే మనం చెప్పొచ్చు. తర్వాత ఎంత అనారోగ్యంగా ఉన్నా కూడా శాసనసభకి హాజరవటం కానీ, శాసనసభ సమావేశాలని కీన్గా అబ్జర్వ్ చేయటం, అతి సున్ని అంటే దగ్గరగా అబ్జర్వ్ చేయటం ఇవన్నీ కూడా ఉండేది ఆయనలో. అందువల్ల ఇవాళ Prasanna Kumar Reddy నోట ఈ మాటలు రావటం మీరు చెప్పారు, ఒక రకమైన నెల్లూరు జిల్లా అయితే ఉలిక్కి పడింది. అంటే నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎప్పుడు కూడా ఒక రకమైన హుందాతనంతో వెళ్తాయి, వ్యక్తిగత స్థాయిలోకి వెళ్ళవు, రాజకీయంగా విమర్శించుకుంటారు అంతే తప్ప. అందులోనూ ఒక మహిళ, తర్వాత ప్రశాంత్ రెడ్డి, ఆమె ఆయన సొంత మేనత్త గారింట్లో ఆమె కోడలు గతంలో, సరే ఆమె తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చేసుకోవటం, వీళ్ళిద్దరు కూడా ప్రజా జీవితంలో శా సేవా రంగంలో ఉన్నారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి రాలేదు. మొదటిసారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచాడు. మళ్ళీ మొన్న పార్టీ ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినట్టుగా ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళాడు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఇమ్మలేదు. అయితే ఇక్కడ ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన రాజకీయాలకు అతీతంగా కూడా రాజకీయ నాయకులకి ఎంతో అంతో ఎవరన్నా అడిగిన వాళ్ళకి సహాయం చేశాడు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎక్కువ సహాయం చేశాడు ఆయన. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా చెప్పాడు, మనం ఆయన దగ్గర ఆర్థిక సహాయం పొందలేదా నువ్వు నేను అని కూడా, అయినా నువ్వు ఎలా మాట్లాడగలిగావు అలాంటి వ్యక్తినని. అయితే Prasanna Kumar Reddy గారు నిన్న చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో ప్రతిష్ట మసకబారింది. ఎందుకంటే అది మొన్న సోషల్ మీడియాలో వాళ్ళు చేసిన వ్యాఖ్యలు కానీ, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు కానీ, రఫా రఫా అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం కానీ, పల్నాడు నుంచి సుబ్బారె రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటాం కానీ, తర్వాత రైతు సమస్యలు అనే పేరు మీద వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సృష్టిస్తున్న హంగామా, అలజడి, తర్వాత అరాచకం, ఇవన్నీ కూడా ప్రజల్లో వీళ్ళు గో కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కారు అంటే దూడ మీద కన్నట్టు రైతుల పేరు మీద వీళ్ళు అరాచకం చేస్తున్నారు, ప్రజల్లో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు అనే పరిస్థితి కనపడుతుంది. అదే టైంలో అనుకోకుండా యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన అయితే అయి ఉండొచ్చు ప్రసన్న కుమార్ది. ఆయన అకారణంగా ఈ మీద ఇంత వ్యక్తిగతమైన దాడి చేయటం, తర్వాత దాడి చేసిన తర్వాత ఆయన ఇంటి మీద కూడా కొంతమంది మహిళా నా కార్యకర్తలు కానీ ఇతర కార్యకర్తలు కానీ ఎవరన్నా కానీ దాడి చేశారు. అది ఎవరు చేసినా ఇవాళ వాళ్ళు దాన్ని ఖండించలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదే దాడి చేసి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎవరో నన్ను పలానా మాట తిట్టారు కాబట్టి మా కార్యకర్తలకి బీపీ పెరిగిందని ఆయన సమర్థించాడు. ఇప్పుడు అట్లాగే ఆ మరి మహిళా కార్యకర్త మహిళా ఎమ్మెల్యేని తిడితే ఎవరికైనా బీపీ పెరగొచ్చు కదా. ఆమె ఓటర్లు చాలామంది ఉన్నారు, ఆమె మెజార్టీయే యాభై నాలుగు వేల ఆధిక్యత ఉంది అక్కడ, అంటే మొత్తం ఓట్లు కాదు సుమా. మరి అలాంటప్పుడు మరి ఎవరికైనా బీపీ పెరుగుతుంది కదా. ఇవాళ మా Prasanna Kumar Reddy మీద ఇంటి మీద దాడి చేయటం తప్పు, అమానుషం, అప్రజాస్వామ్యం అనే పరిస్థితి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ లేదు. కానీ వెళ్ళి ఇంటికెళ్ళి పరామర్శిద్దా వద్దామా అంటే మరి గతంలో మరి నువ్వే కదా ఇట్లాంటి మాటలు మాట్లాడితే బీపీలు పెరుగుతాయి అన్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావని కూడా రేపు అడుగుతారు కదండి. అందులో నెల్లూరు ప్రజలు కొంత రాజకీయంగా చైతన్యం ఉన్న వ్యక్తులే కాబట్టి నిన్న మీరు అన్నట్టు ఒక రకంగా ప్రసన్న కుమార్ గారు ఆ తర్వాత కూడా నేను అన్న మాటల్ని సమర్థించుకుంటాను అని మాట్లాడుతున్నాడు, కట్టు ఇంకా కూడా తీవ్రంగా మాట్లాడతాను అంటున్నాడు.
కట్టుబడి ఉంటాను నేను అదే మాట అంటున్నాడు, అంటే దీనంతా చూస్తూ ఉంటే వాళ్ళు పార్టీలోంచి వెళ్ళిపోవటం మూలంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కించపరిచే రకంగా ఇతనితో మాట్లాడించాడని చెప్పి వాదన కూడా ఒకటి ఉంది. అలాగే ఆ రోజు ఇంటి మీద దాడి జరగడం కూడా తనే చేపించుకున్నాడు సింపతి కోసం. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది, దాన్ని కవర్ చేసుకోవడానికి తన ఇంటి మీద తనే దాడి చేయించుకున్నాడన్న వాదన కూడా ఉంది.
అయితే ఒకటి మీరు అన్నట్టు ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరులో వాళ్ళ పార్టీ వదిలి వెళ్ళిపోవటం వలన నెల్లూరు జిల్లా మొత్తం కూడా వాళ్ళు తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. తెలుగుదేశానికి బాగా బలం పెరిగింది. రెండోది ఆయన మీరు అన్నారు కదా, అసలు మరి కోవూరు నియోజకవర్గంలోనే యాభై నాలుగు వేల ఆధిక్యత వచ్చింది అంటే ఆమెకి నియోజకవర్గంలో ఆయన ఎంత ఏకాకి అయ్యాడు, ఎంత వ్యతిరేకత వచ్చింది అనేది అయితే వాస్తవం. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయంగా తనకి కొంత సానుభూతి దొరుకుతుంది అనే ఉద్దేశం మీద చేయించిన మనం నెల్లూరు రాజకీయాలు అనేది గమ్మత్ గమ్మత్తుగా ఉంటాయి. అక్కడ ఇతర జిల్లా రాజకీయాలకి నెల్లూరు జిల్లా రాజకీయానికి చాలా తేడా ఉంది.
అంటే సార్ అక్కడ రాజకీయ చైతన్యం ఉంటుంది కానీ దిగజారుడు రాజకీయం ఉండదు. తొలిసారి చూస్తున్నాం,
అది ఉండదు. కానీ ఇట్లాంటి ఎత్తుగడలు మాత్రం బాగానే ఉంటాయండి. కానీ నీ నీచపు స్థాయిలో అయితే ఉండదు. నేను అది ముందే చెప్పా, నీచపు స్థాయిలో అయితే ఉండవు, కానీ ఎత్తుగడలు మాత్రం ఏ జిల్లా కన్నా కూడా ఎక్కువ ఉంటాయి. అదైతే నేను చెప్పగలను. ఎందుకంటే ఆనం వాళ్ళ కుటుంబం దగ్గర నుంచి, నేదురుమల్లి వాళ్ళ కుటుంబం నుంచి, నల్లపరే నల్లపరెడ్డి కుటుంబం నుంచి వీళ్ళ కొన్ని కుటుంబాలు ఎస్టాబ్లిష్డ్గా అక్కడ ఉండి రాజకీయాలు చేసినాయి. ఇప్పటికీ వాళ్ళ వారసులు కొనసాగటం అనేది గొప్ప విషయం. ఇప్పుడు ఉంటుంది, సదరంగంలానే ఉంటుంది.
చదరంగం ఆడినట్టు ఉంటుంది అక్కడ.
లేకపోతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒక టీచర్ స్థాయి నుంచి మరి ఆ స్థాయికి పెరిగాడు అక్కడ. మరి ఎన్ని ఎత్తుగడలు ఉంటే అట్లాగే ఆనవాళ్ళని మరి చెక్ పెట్టాలంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అనిల్ కుమార్ యాదవ్ కూడా మరి ఒక టైంలో పెరిగాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆనవాళ్ళు తిప్పుకున్నారు, మనం తప్పు చేశాము ఆ పార్టీలోకి వెళ్ళి వాళ్ళు మళ్ళీ టీడీపీలోకి వచ్చి మళ్ళీ వాళ్ళ బలాన్ని వాళ్ళు చూపించుకోగలుగుతున్నారు. ఇట్లా ఎత్తు ఎత్తుకు పై ఎత్తులు అయితే మాత్రం నెల్లూరు జిల్లాలో ఉన్నంత, నేను ఇంకో రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా అంత ఎత్తుగడల రాజకీయం ఉండదు నెల్లూరు జిల్లా అంతా.
కానీ మరీ దిగజారిపోయి వ్యక్తిగత హననాలకు పాల్పడటం, పౌరయాత్రల పేరిట ప్రాణాలు తీయటం అసహ్యంగా ఉందండి పార్టీ పరిస్థితి.
అంటే ఇది మొత్తం వాళ్ళ పార్టీ ఉన్న పరిస్థితిలో ఇక అంతకన్నా వాళ్ళకి గత్యంతరం లేదండి. ఇప్పుడు మీరు ఒక చిన్న విషయం గమనించండి, సజ్జల రామకృష్ణారెడ్డి ఓట్ కౌంటింగ్ ఏజెంట్లు పంపే రోజు ఏం చెప్పాడు? మన పార్టీ ఎప్పుడు కూడా అడ్డగోలు పద్ధతుల్లోనే మనం ముందుకు వచ్చాం అధికారంలో, కాబట్టి ఎప్పుడు అదే మన పద్ధతి తప్ప నియమాలు నిబంధనలు తీసి పడేయండి. అందులో ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ పరిపాలనే చాలా దుష్ట పరిపాలన, ఐదు సంవత్సరాలతో వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత ప్రజల్ని ఏ విధంగా వాళ్ళు కన్విన్స్ చేయాలి, కుంభకోణాల నుంచి ఎలా బయటపడాలి, అన్నీ కూడా సాధారణ ప్రజల్ని ప్రభావితం చేసే కుంభకోణాలు అయ్యి ఏదో ఉన్నత స్థాయిలో జరిగి ప్రజా జీవితాన్ని పెద్ద పేదల్ని ఎఫెక్ట్ చేయలేదన్న మాట కాదు.
ముఖ్యంగా మద్యం కుంభకోణాన్ని ఎలా సమర్థించుకోగలుగుతారు వాళ్ళు? ఒక నాసి రకం నాటుసారాన్ని లేబుల్ చేసి ప్రజల్ని దోపిడీ చేసిన మనుషులు ఎలా చేయగలుగుతారు? అట్లాగే పేద ప్రజల మీద కూడా పన్నులు భారం మోపిన ప్రభుత్వం, ఇట్లా అన్ని. తర్వాత ఇళ్ల స్థలాల మీద జరిగిన కుంభకోణం, ఇళ్ల స్థలాల మెరక తోలటానికి జరిగిన కుంభకోణం, గ్రామాలని ప్రాతిపదికగా చేసుకున్న కుంభకోణాలు జరిగినాయి, ఇవన్నీ కూడా
దోపిడీకి కాదేది అనర్హం.
అదే అంటున్నా, కాదేది అనర్హం. గ్రామాలని ప్రాతిపదికగా చేసుకుని జరిగినాయి కాబట్టి ఇప్పుడు మీ దగ్గర పొలం సేకరించారు సార్, అక్కడ మీ దగ్గర నాలుగైదు లక్షలు కొంటే ప్రభుత్వం దగ్గర ఇరవై ఐదు లక్షలు బిల్లు తీసుకున్నారు, అంటే ఇరవై ఐదు లక్షలు అట్లా ప్రతిదీ. తర్వాత దాంట్లో గ్రావెల్ తోలటానికి అవన్నీ కూడా పడావు భూములు అనమాట, పల్లపు భూములు తీసుకుని దాని గ్రావెలు. ఇప్పుడు కొడాలి నాని వీళ్ళందరూ చేసిన కుంభకోణాలు, ఇప్పుడు వంశీ ఎన్నో నూట తొంభై ఐదు కోట్ల రూపాయల గ్రావెల్ని అతను కాజేశాడంటే చిన్న మాట అండి. ఈ విధంగా పార్టీ ప్రతిష్ట దిగజారిపోయిన పరిస్థితుల్లో వీళ్ళకి ఏమీ తెలియక ఏదో ఆ నిస్పృహతో మాట్లాడిన మాటలుగా అనిపిస్తున్నాయి. లేకపోతే ఎవరైనా కూడా ఒక మహిళ ఒక ఆవేశంలో మాట్లాడినా తర్వాత అయినా తెలుసుకుని, అందులో ఆమె బంధువు కూడా అయినప్పుడు నేను క్ష ఆవేశంలో మాట్లాడాను, నేను తప్పు మా జరిగిందని అని అంటారు. ఇంకా నేను కట్టుబడి ఉండాను, ఎన్నిసార్లు అయినా జైలుకి వెళ్తాను అంటే ఇక మొండికేసినాడు రా, ఇది అంటారు చూడండి, మూర్ఖుడు రాజు కన్నా బలవంతుడు అన్నట్టు.
సరే, ఆ సందర్భం చూస్తే మనం స్క్రిప్టెడ్గా మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంది.
ఖచ్చితంగా ఇప్పుడు ఇది ఆయన స్వతహాగా కాదండి, పార్టీ ఇచ్చిన ఆ లైన్ ప్రకారం ఏదో ఒక రకమైన వివాదాలు సృష్టించండి, లేకపోతే ప్రభాకర్ రెడ్డి గారిని వ్యక్తిగత హననానికి పాల్పడటం ద్వారా ఆ కుటుంబ ప్రతిష్టని మసకబార్చాలి. ఆయన మనకి పెద్ద అంటే ఒక పెట్టని ఇదిలాగా ఉన్నాడు, ఒక బలవంతుడు, ఆయన ఎలా కొట్టలేరు. విజయసాయి రెడ్డి లాంటి ఆయన ఆయన ఢీకొని ఎంత ఘోరమైన ఓటమి చూశాడో మనం తెలుసు అందరికీ. ఆయన ఆ జిల్లాకే కాకుండా ఆ చుట్టుపక్కల జిల్లాల మీద కూడా ఆ కుటుంబ ప్రభావం ఉంది ప్రభాకర్ రెడ్డి గారిది. కాబట్టి వ్యక్తిగతంగా అది ఎవరైనా ఖండించాలండి. ఇప్పుడు అది నల్లపరెడ్డి శ్రీనివాస ప్రసన్న కుమార్ గారు దాన్ని బలపరచుకోవచ్చు చేసిన తప్పుని, కానీ తప్పు తప్పు కాకుండా పోదు, సమాజం నిర్ణయిస్తుంది అది తప్ప ఒప్ప అనేది. మనం మాట్లాడిన వ్యక్తి నాకు నేను జడ్జి కాలేను, నేను మాట్లాడిన మాటలో తప్పులు నిర్ణయించాల్సింది ఎదుటివారు.
ప్రశాంత్ రెడ్డి గారిని కించపరిచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రతిష్టని దిగజార్చే ప్రయత్నం చేస్తూ తన ప్రతిష్టని శాంతం దిగజార్చుకుని ఊబిలోకి దిగిపోయిన Prasanna Kumar Reddy అండగా ఉన్న జగన్మోహన్ రెడ్డిల విలువ అదే అని చెప్పి విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.